గారు ఎక్కడ చూసినా కూడా కంప్లీట్ గా రాజకీయాల పరంగానే ముందుకు వెళ్తున్నారు, ఇంట్రెస్ట్ కూడా అందులోనే పెడుతున్నారు.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్.
ఆ, మూడు సినిమాలు చేతిలో ఉన్నప్పటికీ ఏ ఒక్కటి అప్డేట్ కూడా రావట్లా. చాలా మంది డౌట్ ఏంటంటే అసలు సినిమాలు చేస్తాడా చేయడా అని అనుకుంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం ఒకటే అన్న, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే రాజకీయ పరంగానే సేవ చేయడం కోసము చాలా ముందుకెళ్ళిపోతున్నారు.
ఉమ్.
సో ఇప్పుడు దేశం సంబంధించి రాష్ట్రం సంబంధించి తన తను ఆలోచించుకుంటూ ముందుకెళ్తున్నాడు, అభివృద్ధి పరంలో కానీ చేయడంలో కానీ ముందుకెళ్ళిపోతున్నారు.
ఉమ్.
సో ఇప్పుడు సినిమాల గురించి చెప్తే ఆయన కొద్దిగా లేట్ కావచ్చేమో, సో తీసుకోవడం అంటే చేయడం లేటు కావచ్చేమో కానీ చేస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ అని అరుస్తున్నారు.
ఆ, ఆ. అంటే ఒకసారి అదే విధంగా అరిస్తే ఆ.
సో ఇప్పుడు కర్నూలుకు కూడా వెళ్ళాడు. మా కర్నూలు జిల్లా మాది ఆళ్లగడ్డ, యాక్చువల్లీ నా ఇప్పుడు నంద్యాల జిల్లా అయింది.
ఉమ్.
సో ఇప్పుడు కర్నూలుకు వచ్చాడు పాణ్యం అనేదానికి.
ఉమ్.
అక్కడికి వచ్చి ఒక సభలో ఉన్నప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు బైరెడ్డి ఆమె శబరేని ఉన్నారు. ఆయన ఏం చెప్పారంటే ఆమె, సార్ ఇక్కడ మా మాటలు ఏం పని చేయట్లేదు మీరే ఆపండి అంటే, ఓజీ ఓజీ అని అరుస్తున్నప్పుడు దయచేసి అరసాకండి అయ్యా ఓజీ ఓజీ అని.
ఉమ్. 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 ఉమ్.
నేను నేను ఒకటే మాట చెప్తున్నాను, ఈ గవర్నమెంట్ ముందుకెళ్ళడం కోసం నేను అభివృద్ధి కోసం నేను ముందుకెళ్తున్నాను.
ఉమ్. ఉమ్.
సో టైం పడేది నేను తీసుకొని వీలు తీసుకొని చేస్తాను అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
సో సినిమాలు చెయ్యను బంద్ చేస్తాను అనట్లేదు, చేస్తాడు, టైం పడుతుంది.
ఉమ్. అంటే మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటన్నా, ఇప్పుడు రాజకీయాల్లో ఉంటేనే బాగుంటుందా లేకపోతే సినిమాల్లో ఉంటే బాగుంటుందా?
రెండిట్లో ఉండాలన్న. ఫస్ట్ రాజకీయాల్లో మాత్రం ఆరితేరాల.
ఉమ్.
సో ఆల్రెడీ సినిమాలో రాజ రాజాలాగా ఆరితేరాడు, రాజకీయంలో కూడా తన నైపుణ్యాన్ని ప్రదర్శించుకుంటూ ముందుకెళ్తూ.
ఉమ్. ఉమ్.